శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయంలో ఆరుద్ర నక్షత్రం సోమవారం పంచామృతాలతో అభిషేకాలతో విశేష పూజలు నిర్వహించారు. నిజాంపేట మున్సిపల్ కార్పొరేషన్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి ఆలయంలో ఎంతో మహిమాన్వితమైన రోజు ఆరుద్ర నక్షత్రం సోమవారం కలిసి రావడంతో స్వామివారికి పంచామృతాలు, అన్న ప్రసాదం, పుష్పాలతో విశేష పూజలను ఆలయ పూజారి పవన్ శర్మ ఆధ్వర్యంలో భక్తి శ్రద్ధలతో అభిషేకాలతో కన్నుల పండుగ ఘనంగా నిర్వహించారు. శ్రీ రాజరాజేశ్వరి దేవి స్వామివారి విశేష పూజలో ఆలయ ధర్మకర్త కె రాజేశ్వర్, కె భద్రయ్య, సీనియర్ నాయకులు జర్నలిస్ట్ ముక్కు దేవేందర్ గుప్తా, కృష్ణప్రసాద్, శ్రీనివాస్, హారిక దంపతులు, శ్రీనివాసరావు, సీతా దంపతులు, భక్తులు, మహిళలు అభిషేకం పూజలు నిర్వహించారు. భక్తుల సభ్యులు అత్యధికంగా పాల్గొన్నారు.
ఓం ఆప్యాదస్వ సమేతు తే విశ్వతః సోమవృష్ణియం భవావాజస్య సంగధే క్షీరేణ స్నపయామి. అలా కింద పెట్టేసి పెరుగు తీసుకోండి. దధిక్రావణో కాదశం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణాయోగం సితారుషతు దధ్నా స్నపయామి. తర్వాత ఆవు నెయ్యి తీసుకోండి. దధిక్రావణో కారుషం జిష్ణోరస్వస్య వాజినః సురభినో ముఖాకరత్ప్రణాయోగం సితారుషతు దధ్నా స్నపయామి. ఆవు నెయ్యి తీసుకోండి. తర్వాత కొంచెం పోసి పక్కన పెట్టుకోండి. కొద్దిగా కొద్దిగా పోసి పక్కన పెట్టుకోండి. ఆవు నెయ్యి తీసుకోండి. అది కూడా కొద్ది కొద్దిగా కొద్దిగా పోసి పక్కన పెట్టుకుంటూ ఉండండి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవో వత్సవితోత్పునాత్పచ్ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య రశ్మిభిః ఆద్యేన స్నపయామి. తర్వాత నెయ్యి తీసుకోండి. తేనె. మధువాతారతాజతే మధుక్షరంతి సింధవః మాధ్వీన సంతోషధీః మధునక్తముతోషసీ మధుపత్పార్థివగుం రజః మధుద్యోరస్తనః పితా మధుమాన్నో వనస్పతిర్మధుమాన్నో అస్తు సూర్యః మాద్వీర్గావో భవంతు నః. చాలు, కొద్ది కొద్దిగా వేసి పక్కన పెట్టుకోండి. తర్వాత మళ్ళీ ద్రవ్యంలో వాడాలి, రుద్రంలో వాడదురు కానీ. తర్వాత పంచదార తీసుకోండి. స్వాదుః పవ్యయున్మనే స్వాదురుంద్రాయ సుహువీతు నామ్నే స్వాదుః పవ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సుహువీతు నామ్నే స్వాదుర్మిత్రాయ వరుణాయ వాజపే బృహస్పతయే మధుమాగుం అధాభ్య శర్కరయా స్నపయామి. ఒక కొబ్బరికాయ తీసుకుని ఒక కొబ్బరికాయ కొట్టండి చాలు.
ఓం యాః ఫలనీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః బృహస్పతిః ప్రసూతాస్తానో ముంచन्तవ గుంహసః. ఫలోదకేన స్నపయామి.